Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అండ్ తన ఇంటెన్షన్స్ ఏంటి మీకోసం అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ నుండి మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings or paid readings అది పెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ యాక్చువల్లీ నిన్న పర్సనల్ రీడింగ్స్ కోసం కాల్స్ చేశారండి. సో కాల్స్ చేయొద్దు, WhatsApp చేయండి, నేను మీకు మళ్ళీ రీచ్ అవుట్ అవుతాను. ఓకేనా? కాల్స్ అయితే చేయకూడదు because already నేను రీడింగ్లో ఉన్నాను కాబట్టి మీరు కాల్స్ చేస్తే డిస్టర్బ్ అవుతుంది, అందుకని చెప్తున్నాను. సో మీరు ఒక చిన్న మెసేజ్ చేయండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. జస్ట్ ఒక 2-3 మెంబర్స్ కాల్స్ చేశారు, సో అందుకని మళ్ళీ చెప్తున్నాను. జస్ట్ మెసేజ్ చేయండి వాట్సాప్లో, సో that నేను రీచ్ అవుట్ అవుతాను మిమ్మల్ని. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నా ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ నేను ఆల్రెడీ మీకు చెప్పినట్టుగా ఈ రోజు నుంచి, I mean నిన్నటి నుంచి మన ఛానల్లో 2 వీడియోస్ వస్తాయి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి, సో that నేను ఎప్పుడు వీడియో పెట్టగానే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? So let's start the video. So మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 2 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, please keep the reading for my collective who are watching this video. What are the current energies of collective partners towards them? What are the energies of collective partners towards them? And Nine of Swords. Okay, so ikkada ఈ పర్సన్, సారీ I hope me cards కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. సో ఇక్కడ ఈ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్, ఫీలింగ్స్ మీ గురించి ఎలా ఉన్నాయంటే, ఈ పర్సన్ చాలా చాలా డిప్రెషన్ ఎనర్జీలో ఉన్నారు. చాలా చాలా లైక్ బాధలు, చాలా డిప్రెషన్లో, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. Because ఇక్కడ ఈ పర్సన్కి మోస్ట్లీ కైండ్ ఆఫ్ నిద్ర లేని రాత్రులు కూడా ఈ పర్సన్ గడుపుతున్నారు. Because ఆ లోన్లీనెస్, ఆ డిప్రెషన్, కైండ్ ఆఫ్ భయం, ఫియర్స్, లాస్ అనే కైండ్ ఆఫ్ ఫీలింగ్స్ ఉన్నాయి. అంటే ఈ పర్సన్ అస్సలు పాజిటివ్గా లేరు, చాలా చాలా నెగిటివ్గా ఉన్నారు, చాలా డిప్రెస్ అవుతున్నారు, రాత్రులు నిద్ర కూడా పోకుండా వరీ అవుతున్నారు ఈ పర్సన్. సో ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ ఉంది అని చెప్పేసి let's clarify. Okay, so universe please clarify why the moon is here, what is going on in collective partner's life, why moon is here, please clarify the moon. Ace of Wands. So ఇక్కడ ఈ పర్సన్కి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో ఒక కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలని ఉంది, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలని ఉంది. Because ఇక్కడ మీ వాల్యూ ఈ పర్సన్కి తెలిసొచ్చింది. మీరు ఎంత నర్చరింగ్గా ఉంటారు, మీరు ఎంత మదర్లీ నేచర్, మీరు ఎంత కేర్ చేస్తారు, మీరు ఎంత అఫెక్షనేటెడ్గా ఉంటారు అనేది ఈ పర్సన్కి అర్థమైంది. అందుకనే మీ వాల్యూ తెలిసొచ్చింది ఈ పర్సన్కి. అందుకనే మీ వాల్యూ తెలిసింది కాబట్టే ఇలాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. అంటే యూనివర్స్ మీ వాల్యూ ఈ పర్సన్కి చూపిస్తుంది. సో అందుకే ఈ పర్సన్ డిప్రెషన్లో ఉన్నారు, సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు, లోన్లీగా ఉన్నారు. ఇంకా ఈ కనెక్షన్ అయిపోయింది, ఈ కనెక్షన్కి ఇంకా స్కోప్ లేదు అన్న ఒక ఎనర్జీలో ఉన్నారు. అందుకే ఈ పర్సన్కి headache, confusion, lots of fears, భయాలు ఉన్నాయి. సో అందుకనే ఈ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఆ పర్సన్కి మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి, ప్యాషనేటెడ్గా మీతో లైఫ్ స్టార్ట్ చేయాలని ఉంది. ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు మీకోసం. బట్ స్టిల్ ఇక్కడ ఈ పర్సన్ ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. Because ఈ పర్సన్ లైఫ్లో ఒక మేల్ ఆర్ ఫీమేల్ ఫిగర్ అయి ఉండొచ్చు, లైక్ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేకపోతే సిస్టర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఫీమేల్ ఫ్రెండ్ అయ్యొచ్చు. వాళ్ళ కంట్రోల్ ఈ పర్సన్ లైఫ్లో చాలా ఉంది. అంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఈ పర్సన్కి చాలా ఉందన్నమాట. సో అందుకని ఈ పర్సన్ ప్రస్తుతానికి చాలా సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు. తనకి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నారు. మీ వాల్యూ తెలిసొచ్చింది, అందుకనే తనకి రాత్రులు నిద్రపోకుండా కూడా ఈ కనెక్షన్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ వరీ అవుతున్నారు. చాలా కన్ఫ్యూజన్, కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ అనమాట. సో అందుకనే ఈ పర్సన్ చాలా చాలా డిప్రెషన్ ఎనర్జీలో అయితే ఖచ్చితంగా ఉన్నారు. So that is what it means. So let's see this person intentions towards you. Universe, please clarify what is this person intentions towards my collective and this connection.
Please clarify the intentions. Strength. Okay, so ఇక్కడ ఈ పర్సన్కి ఖచ్చితంగా ఒక మేజర్ మేజర్ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు మీ లైఫ్లో మీ కనెక్షన్ గురించి. దానికి కావాల్సిన కరేజ్ని తెచ్చుకోవాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి తెలుసు తను ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోకపోతే ఈ కనెక్షన్ ఎండ్ అయిపోతుంది, ఈ కనెక్షన్లో గ్రోత్ ఉండదు అని పర్సన్కి తెలుసు. అందుకనే ఈ పర్సన్ ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. Let's clarify how it will be. What are the intentions of collective partner? Please clarify. Nine of Swords, Knight of Wands and the Justice. ఈ పర్సన్కి ఖచ్చితంగా తెలుసండి, ఈ పర్సన్ ఖచ్చితంగా మీకు జస్టిస్ చేయలేదు, ఈ కనెక్షన్లో తను మిమ్మల్ని చీట్ చేశారు అని చెప్పి. సో అందుకని ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో తన ఇంటెన్షన్స్ are very pure. అంటే తనకి మీతో ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో చాలా అట్రాక్టెడ్గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. కాకపోతే ఒక కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ ఉంది and on and off situation ఉంది. సో ఇక్కడ ఈ పర్సన్ చాలా రియలైజేషన్కి ఏమొచ్చారంటే, ఒక డెసిషన్ తీసుకోకపోతే మీ కనెక్షన్లో తను ఒక జస్టిస్ చేయకపోతే తన లైఫ్లో హ్యాపీగా ఉండలేరు అనమాట. సో అందుకనే ఈ పర్సన్ నిద్ర కూడా పోకుండా again Nine of Swords energy, because ఈ పర్సన్కి హ్యాపీనెస్ లేదు. మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎప్పుడుందో, మీతో డిస్టర్బెన్సెస్ ఎప్పుడయ్యాయో, ఈ కరెంట్ సిచ్యువేషన్లో మీరు ఈ వీడియో చూసే టైంకి ఈ పర్సన్ హ్యాపీగా లేరు. Because ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే మీకు ఈ పర్సన్ పెయిన్ ఇచ్చారు కాబట్టి. అందుకనే ఈ పర్సన్ ప్రాపర్ స్లీప్ కూడా వెళ్ళట్లేదు అనమాట. Because ఇక్కడ ఈ పర్సన్ ఎంత ట్రై చేసినా కూడా ఈ పర్సన్కి తను చేసింది కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు ఈ కనెక్షన్లో తను ఒక స్టెప్ వేయాలి, ఫ్యూచర్ బాగుండాలంటే తను ఏం చేయాలని ఆలోచిస్తున్నారు, ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ మీకు జస్టిస్ చేయాలి అనుకుంటున్నారు. ఆ జస్టిస్ ఎలా వస్తుందంటే మీకు మీ కనెక్షన్కి ఎలాంటి ప్రాపర్ డెసిషన్ తీసుకుంటే వస్తుందో ఆ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. సో that మీకు జస్టిస్ చేయొచ్చు అని ఆలోచిస్తున్నారు. సో తన ఇంటెన్షన్స్ are very pure. మీకు మంచి చేయాలి, మీ కనెక్షన్లో మీరు ఏదైనా ఈ పర్సన్ అడిగి ఉంటే అది చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. Okay, so that is what it means. So let's see the next actions of this person. Universe, please clarify what are the next actions of this person towards my collective. Please clarify. Five of Wands, Hermit. Okay, ఇక్కడ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం చాలా చాలా కష్టం. Because ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ ఎవరైనా ఉండొచ్చు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సిస్టర్, డాంకీ, మంకీ ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ మెంటల్ కాన్ఫ్లిక్ట్కి ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటున్నారు. అందుకని ఈ పర్సన్ ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. తను స్పిరిచువల్గా గ్రో అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అసలు ఈ కనెక్షన్లో ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని ఆలోచించడానికి ట్రై చేస్తున్నారు. But still let's clarify Five of Wands. Universe, please clarify Five of Wands, Nine of Wands, Six of Swords and Four of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోరు. తనకి తీసుకోవాలని ఉంది, సక్సెస్ చేయాలని ఉంది, బ్యాలెన్స్ చేయాలని ఉంది. But due to the circumstances, తన చుట్టుపక్కల ఉన్న సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ వాక్ అవే చేసేస్తున్నారు. అంటే తనని తానే గార్డెడ్ అప్ ఎనర్జీలో పెట్టుకుంటున్నారు, తనని తానే డిఫెండ్ చేసుకుంటున్నారు. ఈ కనెక్షన్లో తనకి చేయాలని ఉంది, యాక్షన్ తీసుకొని రావాలని ఉంది, బట్ రాలేరు because of overthinking, because third party. Third party ఏం చేస్తుందో, ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయో, సొసైటికల్ నార్మ్స్ కూడా ఈ పర్సన్కి ఉన్నాయి, సొసైటీ ఏమనుకుంటుందో అని ఓవర్ థింక్ చేస్తున్నారు. అందుకని ఈ పర్సన్ జస్ట్ ఒక ఫెన్స్ దగ్గర నిలబడి ఈ కనెక్షన్ గ్రో అవుతుందేమో అని ఒక హోప్తో ఉన్నారు, కానీ యాక్షన్ అయితే తీసుకోవట్లేదు, బట్ వాక్ అవే చేస్తున్నారు. బట్ ఈ పర్సన్కి ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయాలి మీ సిచ్యువేషన్లో అని ఉంది, బట్ స్టిల్ జగల్ అవుతున్నారు. జగల్ ఎందుకు అవుతున్నారంటే ఈ థర్డ్ పార్టీ ఎనర్జీ వల్ల. Because ఈ పర్సన్ లైఫ్లో చాలా చాలా స్ట్రాంగెస్ట్ థర్డ్ పార్టీ ఉంది. అది ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కలీగ్స్ అయి ఉండొచ్చు, ఆర్ మదర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల ఈ పర్సన్ ఏమి యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉంటున్నారు. So that is what it means. Okay, angel guidance చూద్దాము. Angels, please give the guidance. Please give the guidance for my collective for this connection or situation. Changes, there is something better, not the right time, and let go. See, ఇక్కడ కొంతమందికి ఖచ్చితంగా ఇంతకన్నా బెటర్ ఆప్షన్స్, బెటర్ పర్సన్స్ మీ లైఫ్లోకి వస్తారు. అందుకనే యూనివర్స్ let go చేసేయమంటున్నారు. Because ఈ పర్సన్ యాక్షన్ తీసుకోకుండా తను తన జోన్లో ఉంటే ఈ కనెక్షన్ ముందుకెళ్ళదు. అందుకనే let go చేయమని చెప్తున్నారు యూనివర్స్. అండ్ ఇది రైట్ టైం కాదు కొంతమందికి. సో కొంచెం టైం తీసుకున్న తర్వాత మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. సో ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఒక హాఫ్ ఆఫ్ the people ఇది let go చేయాలి, మీకు ఇంతకన్నా బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ హాఫ్ ఆఫ్ the పీపుల్కి ఇది present situation is not the right time, అందుకనే మీరు కొంచెం వెయిట్ చేయాలి. So correct time, divine time వచ్చినప్పుడు మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి వస్తాయి. So that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Will meet in the next video. Until then take care, bye and నమస్తే.